జీవీఎంసీ 42వ వార్డు పరిధి రైల్వే న్యూ కాలనీ మసీదు లైన్లోని స్థానిక ముస్లిం సోదరులకు ఇచ్చిన ఇఫ్తార్ విందులో ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె.కె రాజులు పాల్గొన్నారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం ఏర్పాట్లు చేసిన ఇఫ్తార్లో ముస్లింలకు వివిధ రకాల ఆహార పదార్థాలను వారి చేతుల మీదుగా అందజేశారు. రంజాన్ ఉపవాస దీక్షలు పురస్కరించుకొని ముస్లిం సోదరులతో ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాస దీక్ష రెండో భాగంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇక్కడ ఉన్న విచ్చేసిన ముస్లిం సోదరి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన ఫరూఖీ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ఆడపడుచు, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో నుంచి ఉత్తరాంధ్ర మహిళల యొక్క సామర్థ్యాన్ని ఈ దేశానికి తెలియజేసి వెనుకబడిన విజయనగరం జిల్లాకి జిల్లా పరిషత్ చైర్మన్గా అనేక సేవలు అందించి ఆ జిల్లా ప్రగతి పథంలో నడిపించడంలో ప్రధాన భూమిక పోషించి రెండుసార్లు పార్లమెంటు మెంబర్గా, ఒకసారి విజయనగరం నుంచి, ఒకసారి బొబ్బిలి పార్లమెంటు, ఒక రెండు సార్లు పార్లమెంట్ మెంబర్గా పనిచేసి ఈరోజు మెట్టినిల్లులో రాజకీయంగా మెట్టినిన్న ప్రాంతాన్ని సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చేయడంలో ప్రధాన భూమిక పోషించి ఈరోజు పుట్టినిల్లుకు వచ్చి మనందరం ఆడపడుచుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సోదరి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి ఈరోజు మన కార్యక్రమాన్ని విచ్చేసినందుకు ఘన స్వాగతం పలుకుతూ, అదేవిధంగా పెద్దలు, గురుతుల్యులు, మాజీ శాసనసభ్యులు, మాజీ వుడా చైర్మన్ గౌరవనీయ శ్రీ డాక్టర్ ఎస్ఏ రెహమాన్ గారికి, 53వ వార్డు కార్పొరేటర్, మైనార్టీ సీనియర్ నాయకులు బర్కత్ అలీబాయికి, అదేవిధంగా ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రాంత కార్పొరేటర్ వదినమ్మ శ్రీ ఆల లీలావతి గారికి, సీనియర్ నాయకులు ఆల శ్రీనివాస్ గారికి, 55వ వార్డు కార్పొరేటర్ కేవీఎన్ సరిస్కల్ గారికి, జిల్లా మైనార్టీ విభాగం నాయకులు కేవీ బాబా గారికి, బిలాల్ గారికి, ఇక్కడ విచ్చేసిన వేదిక మీద ఉన్న ముస్లిం సోదర సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సందర్భంగా చాలా నిజంగా చాలా సంతోషం. ఒక మంచి రంజాన్ పవిత్ర మాసం తర్వాత మేమందరం కూడా చెడుపై మంచి విజయం సాధించడానికి ఈరోజు ఎన్నికల సమరానికి ముందుకెళ్తున్నాం. ఈ సందర్భంగా నాకు తెలిసి మహమ్మద్ ప్రవక్త చెప్పిన నాకు నచ్చిన నాకు ఇష్టమైన రెండు అంశాలు. మహమ్మద్ ప్రవక్త చెప్పింది కులాల మధ్య, మతాల మధ్య, లేకపోతే వ్యక్తుల మధ్య ఈ సమాజంలో మానవత్వంలో సమానత్వం చూపించడానికి మహమ్మద్ ప్రవక్త దాంట్లో మనకు చూసిన మనం నమాజ్ చేసేటప్పుడు చిన్న పెద్ద ధనిక భేదం లేకుండా అందరం కూడా భుజం భుజం కలిపి మనం నమాజ్ చేస్తాం. అది మహమ్మద్ ప్రవక్త సూచించిన దాంట్లో అతి ముఖ్యమైనది. అంటే సమానత్వం అనేది ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో చాలా అవసరం. అంటే అందరూ కూడా సమానంగా జీవించాలి, సమానత్వం ఉండాలి. రెండోది మహమ్మద్ ప్రవక్త చెప్పింది, మన ఇంట్లో మనం భోజనం చేసేటప్పుడు చుట్టుపక్కల అందరూ కూడా భోజనం చేశారా లేదా అంటే మనతో పాటు అందరూ కూడా ఆకలితో అడమడించకుండా అందరూ కూడా భోజనం చేయాలి. అంటే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా అన్ని రంగాల్లోని కూడా ముందుండాలనేది ఈ రెండు విషయాల్లోనే కూడా మనకు సూచిస్తుంది. మన భారతదేశంలో కూడా ఈరోజు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనందరం కూడా కలిసిమెలిసి ఒకరినొకరు గౌరవించుకుని ఒకరినొకరు ఒకరు ఎదుగుదలకు ఒకరు సహాయ సహకారాలు పడి ఈరోజు మనం భారతదేశంలో జీవిస్తున్నాం. కానీ సమకాలీన రాజకీయాల్లో కొన్ని రాజకీయ ప్రయోజనాల కోసం కేవలం కొంతమంది వ్యక్తులు లేకపోతే కొన్ని శక్తులు స్వార్థపూరిత రాజకీయాల కోసం మన మధ్య చిచ్చులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎందుకంటే మంది ఈనాటి బంధం కాదు, భారతదేశంలో ముస్లింలకి హిందువులకి బాయ్ బాయ్ అనేది ఈనాటిది కాదు, ఇది అనాదిగా వస్తుంది. మనల్ని ఎవరు కూడా ఎవరు ఎలాంటి చేసినా ఎవరు కూడా విడదీయలేని బంధం. కాబట్టి అలాంటి శక్తులకి ఏ విధంగా సమాధానం చెప్పాలనేది మీ అందరికీ కూడా తెలిసిందే. ఏదేమైనా ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందాక పెద్దలు రెహమాన్ గారు చెప్పినట్టు ముస్లింలకి భారతదేశంలో మొట్టమొదటిసారి 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ఒకసారి ఇచ్చి ఏదైనా మొత్తానికి తీసుకొచ్చి 5% 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లిం సోదర సోదరులకి అండగా నిలబడి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు జనాబ్ అంజద్ బాషాబాయిని కంటిన్యూగా 5 సంవత్సరాల కాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా అవకాశం కల్పించి ముస్లింలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అండగా ఉండబోతుంది అనేది తెలియజేశారు. అదేవిధంగా 7గురికి శాసనసభ్యులకు అవకాశం కల్పించడంతో పాటు ఒక మన ముస్లిం మైనార్టీ సోదరిని ఈరోజు అత్యున్నత చట్టసభ అయినటువంటి మన రాష్ట్రంలో శాసన మండలి చైర్మన్గా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నియమించడం జరిగింది. కాబట్టి ఉప శాసన మండలి ఉప చైర్మన్గా కూడా నియమించడం జరిగింది. కాబట్టి మీ అందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం పక్షపాతి అనేది. ఏదేమైనా ఒక అల్లా ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా నా గురించి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఎప్పుడు ఏ రోజు ఓడిపోయినా ఓటమిని లెక్క చేయకుండా ఓటమిని తొలిమెట్టుగా మార్చుకుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మన నియోజకవర్గానికి సంబంధించి అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేశాం. 7 హాస్పిటల్స్ నిర్మాణం చేశాం, 50 కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. ప్రతి స్కూల్ని కూడా, ఎందుకంటే పేదరిక నిర్మూలన జరగాలి, సమానత్వం రావాలి, ఈక్వాలిటీ రావాలి, పేదవారికి కూడా గౌరవం దక్కాలి అంటే ఈ సొసైటీలో కానీ ప్రపంచంలో కానీ ఒకటే ఆయుధం, అది చదువు మాత్రమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని గుర్తించి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో 29 రాష్ట్రాల్లోనే ఏ రాష్ట్రంలోనే కూడా లేనటువంటి విధంగా పేదవారికి ఉచిత విద్యను అందించాలనే ఉద్దేశంతో మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలన్నింటినీ కూడా ఈరోజు ఉన్నత స్థితికి తీసుకురావడం జరిగింది. అన్ని స్కూల్స్ని కూడా రెనోవేట్ చేశాం. 4 స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్గా మార్చాం. అదేవిధంగా ఈరోజు మహిళలకు సంబంధించి కానీ, డ్వాక్రా చెల్లెమ్మలకు సంబంధించి కానీ, మహిళల సొంతింటి కల కోసం కానీ ఏ రకంగా చేయాలి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీ అందరికీ కూడా తెలిసిందే. ఇలాంటి సందర్భంలో ఈ రాబో ఎన్నికల సమరంలో అన్నీ మీ అందరికీ కూడా తెలుసు. ఒక మతతత్వ పార్టీ ఎప్పుడు కూడా ఏదో కేవలం స్వార్థపూరిత రాజకీయ ప్రయోజనాల కోసం ఏదో పంచన చేరే ఒక నాయకుడు, ఎందుకు పార్టీ పెట్టారో తెలియని ఒక నాయకుడు, వీళ్ళు ముగ్గురు.
ఈరోజు చాలా సంతోషం. అతి పవిత్రమైన రంజాన్ అటువంటి రోజులు ప్రారంభమై చాలా ఉపవాసం అనే భక్తితో చేస్తున్న కార్యక్రమంలోని మా ముస్లిం సోదరులందరూ ఈరోజు ఆహ్వానాన్ని నాకు ఇచ్చినందుకు, మీతో పాటు పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున వేదికనున్న ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ పేరు పేరు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ పెద్దలు డాక్టర్ రెహమాన్ గారు వారు ఆధ్వర్యంలో, అలాగే ఫారూక్ గారు పెద్దలు, అలాగే ఇక్కడ ఉన్న కోఆప్షన్ గారు, ఇక్కడ సడీఫ్ గారు, అలాగే పెద్దలందరూ పేరు పేరున హృదయపూర్వకంగా ఇక్కడ చేసిన వారందరికీ, మా కార్పొరేట్ సోదరి మనులు ఇద్దరు ఉన్నారు, వారిద్దరికీ కూడాను, అలాగే నా ముందున్న సోదర సోదరులందరూ కూడాను, మా దగ్గర కూడా సోదరిమణులు ఉన్నారు, వారందరికీ నేను ఈరోజు నన్ను పిలిచారు. నాతో పాటు ఈరోజు మా కేకే రాజు గారు సోదరుడు రేపు రానున్న రోజుల్లో మరి వైఎస్ఆర్ పార్టీ తరఫున శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారు. వారు ఈరోజు నన్ను ఎంపీగా నిలబడమని నాకు అవకాశం కల్పించారు. ఫస్ట్ టైము మరి ఒక మహిళకి అవకాశం ఇస్తూ మరి బీసీని మైనార్టీని ఎక్కడ కూడా పెద్ద తరహాలో ఈరోజు వారిని ఈరోజు సొసైటీకి బ్యాక్ బోన్ లాగా నిలబెట్టాలనే ఆలోచనతోనే మనందరికి కూడాను ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అవకాశంతో ఎంపీగా నేను నిలబడడానికి ఈరోజు మీ ముందుకి నన్ను పంపించారు. మిమ్మల్ని నేను ప్రత్యేకించి మీ సోదరిని, నా కన్నవారు మా తండ్రి గారు నివాసం ఉంటున్నది కూడా ఇక్కడే. నేను విశాఖపట్నం వాస్తవ్యురాలిని, మీ ఆడపడుచుని. నాకు మెట్టినిల్లు బొత్స సత్యనారాయణ గారు మీ అందరికీ తెలుసు. మరి మ్యారేజ్ అయిన తర్వాత మెట్టినిల్లు నాకు విజయనగరం, పుట్టినిల్లు విశాఖపట్నం.